Hi friends, ఈరోజు అయితే మా బాబు 21st వచ్చిన శారీ కలెక్షన్స్ అయితే చూపించబోతున్నారు.
hi friends,
ఇవి వచ్చేసి నాకు పెట్టిన శారీస్ అన్నమాట. ఇందులో కొన్ని మా మమ్మీకి పెట్టినవి కూడా ఉన్నాయి. చూపిస్తా ఏమేమి శారీస్ వచ్చినాయో. ఇక్కడ చూడండి, ఈ శారీ వచ్చేసి మా పెద్దమ్మ పెట్టింది అన్నమాట. మా డాడీ వాళ్ళ 7 మెంబర్స్ అయితే మా సెకండ్ పెద్దమ్మ పెట్టింది అన్నమాట. సెకండ్ పెద్ద నాన్న వాళ్ళు. ఫ్యాన్సీ శారీ బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ బాగుంది కదా, అటు పెట్టేసే మమ్మీ. ఇది ఎవరు పెట్టింది మమ్మీ?
ఇది మా అక్క పెట్టింది, నీకు పెద్దమ్మ అవుతుంది.
ఓకే, ఇది వచ్చేసి మా తాత వాళ్ళ తమ్ముని కూతురు పెట్టింది అన్నమాట. నాకు పెద్దమ్మ అవుతుంది. బాగుంది, కలర్ కూడా బాగుంది కదా, క్లాత్ కూడా బాగుంది. ఈ చీర వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ చెల్ల పెట్టింది. పట్టు శారీ మొత్తంలో ఇది ఒక్కటే పట్టు శారీ వచ్చింది ఈ ఫంక్షన్లో.
అమ్మమ్మ అవుతుంది.
నాకు అమ్మమ్మ అవుతుంది. బాగుంది శారీ, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మా మమ్మీ వాళ్ళ చిన్నమ్మ పెట్టింది శారీ. బాగుంది కదా మమ్మీ?
బాగుంది.
ఈ చీర వచ్చేసి మా అత్త పెట్టింది. వీళ్ళ ఏమైతుంది నీకు? వదిన.
మా వదిన అవుతుంది.
ఇలా వదిన పెట్టింది అన్నమాట. బాగుందా?
మానత్త.
ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంది, బాగుంది ఈ శారీ కూడా. ఇది వచ్చేసి మా 6th pin అన్నమాట. 7 మెంబర్స్ అని చెప్పాను కదా, 6th pin పెట్టింది ఈ శారీ. బ్లౌజ్ పీస్ కూడా ఉంది. బాగుంది కదా మమ్మీ?
ప్లస్
చాలా బాగుంది. ఈ చీర వచ్చేసి మా ఆడబిడ్డ పెట్టింది. డైలీ యూస్కి బాగా యూజ్ అవుతాయి కదా. అండ్ ఈ చీర వచ్చేసి మా ఆడబిడ్డనే అవుతుంది నాకు. ఈ చీర కూడా మా ఆడబిడ్డ పెట్టింది, ఇంకో ఆడబిడ్డ.
ఆడబిడ్డ చిన్నత్త.
ఇట్లా
మా పెద్దత్త వాళ్ళ కూతురు అన్నమాట. బాగుంది శారీ.
మొత్తం వర్క్ వచ్చింది లోపల. ఇది బ్లౌజ్ పీస్ కదా మమ్మీ?
కాదు, కింద పళ్ళు.
కాదా? మరి బ్లౌజ్ పీస్?
ఇగో ఇది బ్లౌజ్ పీస్.
ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. బాగుంది శారీ. శారీస్ అయితే బాగానే వచ్చాయి ఈ ఫంక్షన్కి. మా చిన్న ఫంక్షన్ ఏమో కానీ మాకు శారీస్ బాగా వచ్చాయి. ఇది వచ్చేసి మా పిన్ని విజయ్ పిన్ని పెట్టింది.
5 మెంబర్స్.
7 మెంబర్స్ అని చెప్పాను కదా, ఫిఫ్త్ పిన్ అన్నమాట. ఫిఫ్త్ బాబాయ్ వాళ్ళు పెట్టారు ఈ శారీ. బాగుంది శారీ కూడా కదా. మనకు అన్నీ ఈ మోడల్ శారీస్ వచ్చాయి చాలా వరకు. బాగుంది కలర్ కాంబినేషన్. ఓకే, అండ్ ఇది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఆడబిడ్డ అన్నమాట. పెద్ద పెళ్ళిళ్ళు ఉంటుంది నానమ్మ, ఆ నానమ్మ పెట్టిన శారీ డైలీ యూస్కి బాగానే పనికొస్తుంది అన్నమాట. పర్లేదు, నాకు డైలీ యూస్కి బాగానే శారీస్ వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ డైలీ యూస్ శారీస్ అన్నమాట. ఇది వచ్చేసి మా చిన్న పిన్ని పెట్టింది, మా బుడ్డోనికి చిన్న నానమ్మ అన్నమాట.
అమ్మమ్మ.
అమ్మమ్మ, చిన్న అమ్మమ్మ, మా మమ్మీ వాళ్ళ చిన్న చెల్ల, మా మమ్మీ వాళ్ళ చిన్న చెల్ల పెట్టింది అన్నమాట. కలంకారీ శారీ, చాలా సాఫ్ట్గా బాగుంది శారీ,
రెండు పట్టవు.
బాగుంది. మా మమ్మీ వాళ్ళ చిన్న చెల్ల. ఈ శారీ వాళ్ళ చెల్లని మా మమ్మీకి పెట్టింది అన్నమాట. ఈ శారీ మా మమ్మీకి పెట్టింది మా పిన్ని, మా చిన్న పిన్ని మా మమ్మీకి పెట్టింది. ఇది మా సెకండ్ పిన్ని, మా మమ్మీ వాళ్ళ ముగ్గురు అయితే సెకండ్ పిన్ని అన్నమాట. మా మమ్మీ పెట్టింది శారీ. ఈ శారీ వచ్చేసి మా సెకండ్ పిన్ని పెట్టింది. ఇది నాకు పెట్టింది, అది మా మమ్మీకి పెట్టింది.
నాకు గసంటిదే ఇచ్చింది మా ఆడబిడ్డ చీర మొన్న.
చీర బాగుందా? బాగుంది. మొత్తానికి ఇన్ని శారీస్ అయితే వచ్చేసాయి నాకు. ఎలా ఉంది శారీ? బాగుంది కదా,
నీకే కొట్టా మంచిగా ఉంటుంది లోపల.
అవి ముడతలు ముడతలు ఉండే చీరలు.
కలర్ బాగుంది. పెట్టి. ఆ చీరలు అయిపోయినాయి కదా, ఈ చీరల మీద అయితే చాలామంది మాకు టవల్స్ అయితే పెట్టారు. టవల్స్ చూడండి, చీరల కన్నా టవల్స్ ఎక్కువ వచ్చినాయి. చీరలు పెట్టని వాళ్ళు కూడా,
అంటే టవల్స్ జాక్ పీస్ పెట్టారు.
చీరలు పెట్టని వాళ్ళు కూడా టవల్స్ అండ్ జాకెట్ పీసెస్ పెట్టారు. ఇవి చూడండి ఎన్ని టవల్స్ వచ్చినాయో.
వాళ్ళకి పెట్టింది, మళ్ళీ నీకు వచ్చేసి తీసుకో.
కలర్.
చాలా వరకు చాలా టవల్స్ వచ్చినాయి అన్నమాట. శారీస్ కన్నా టవల్స్ ఎక్కువ వచ్చినాయి. ఇవన్నీ ఏం వేసుకున్నాడో ఇన్ని కన్నా వచ్చినాయి. మేటోళ్ళకి పెడదామన్నా కూడా ఇవి. ఫైనల్లీ చూడండి ఎన్ని టవల్స్ వచ్చినాయో, చాలా టవల్స్ వచ్చినాయి. ఈ టవల్ బాగుంది కదా, మన పొట్టనికి తోడడానికి బాగుంటుంది క్లాత్ కదా, కాటన్ క్లాత్. ఓకే, ఇన్ని టవల్స్ అయితే వచ్చాయి. ఈ టవల్స్ మీదకి అయితే మనకి కొంతమంది ఈ లుంగి పంచలు కూడా పెట్టారు. ఓకే, ఇవి వచ్చి లుంగి పంచలు.
బ్యాక్ డబల్ రోల్.
ఫైనల్లీ చూడండి ఎన్ని లుంగి పంచలు ఎన్ని టవల్స్ వచ్చాయో, బాగా వచ్చినాయి టవల్స్ అయితే మనకి చాలా వరకు చాలా కలర్స్, ఆల్ కలర్స్ ఇన్నే ఉన్నాయన్నమాట. చాలా టవల్స్ అయితే వచ్చాయి. ఓకే మమ్మీ, ఇవన్నీ ఒక దాంట్లో పెట్టేసి.
పెట్టండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.